ఏమండి గురుగారు మాకు చేతబళ్ళి చేశారండి మాకు ఈ యొక్క చిల్లంగి అంటారు దాన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి అలా దుష్ట శక్తులు క్రూర శక్తులు క్రూర పిశాచాలు కర్ణ కర్ణపిశాచులు ఇలా రకరకాల పేర్లతో ముఖ్యంగా చేతబళ్ళండి అంటారు మన హీరో సుమన్ గారు కూడా చాలా మంచిగా మరి అంత చదువుకున్న వ్యక్తి మృదు వ్యక్తి ఆయన ఒక టాప్ రేంజ్లోకి వెళ్ళినప్పుడు నాకు చేతపళ్ళు చేయించారండి అందువల్లనే నా కెరీర్ ఇంకా వెళ్లాల్సిందే ఆగిపోయిందండి అని ఆయన ఇంటర్వ్యూలో చెప్పడం మన అందరం కూడా చూస్తున్నాం మరి మనకి హీరో సుమన్ గారు చాలా అంత గొప్ప పరిణతి చెందినటువంటి వ్యక్తి మరి అబద్ధాలు చెప్తారా కాదు కదా అయితే ఒక సైన్స్లో ఒక ప్రొఫెసర్గా ఉన్న నేను చేతబళ్ళు ఇవన్నీ ఉన్నాయంటే అవన్నీ ఖండించి పడేస్తాను అయినప్పటికీ కూడా చాలామంది ఏమండి మేము హాస్పిటల్లోకి వెళ్ళామండి మరి అక్కడ చూపించుకుంటే అన్నీ నార్మల్ వచ్చినాయండి అంతా మాకు అర్థం కావట్లేదండి అని చాలామంది చెప్తూ ఉంటారు అయితే చేతబళ్ళ వల్ల మా జీవితం ఆగిపోయిందండి అంటారు అసలు ఈ చేతబళ్ళు నాయనా చేస్తారు అంటే మా బంధువులేనండి మాకు తెలుసున్నటువంటి పరివారమేనండి మా మీద మా ఎదుగుదల చూసి ఆగిపోవడానికి చేయించారండి అంటారు ఇటీవల మీరు కనుక చూసుకుంటే చిర్రాబూరు గారు కూడా పాపం ఆయన కొన్ని లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు కాశీలో ఇరవై ఒక్క మంది మంత్రగాలను పెట్టి శ్మశానంలో చేతబళ్ళు చేయించడానికి ప్రయత్నించారు అని చెప్పి మిగతా వాళ్ళంటే అంటే నేను దేవి పుత్రుణ్ణి అమ్మవారి పుత్రుడిని నాకేమి అవన్నీ కూడా ఏం చెయ్యవు అని ఆయన కూడా చెప్పడం జరిగింది అంటే మొత్తం మీద ఓవరాల్గా ఏంటంటే మనకి శక్తులు అంటే ఏంటంటే లోయర్ ఎనర్జీస్ అంటారు వీటిని వాళ్ళు పూజించేటటువంటి దేవతలు ఏంటో మామూలు జనానికి తెలియక ఖాళీ అమ్మవారు చేసేస్తుంది లేదా చిన్నమ్మ మస్తా అమ్మవారు చేసేస్తుంది ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు ఈ దశ అనేటటువంటి అమ్మవార్లు తార మహాకాళి చిన్నమస్త త్రిపుర భైరవి తర్వాత బగలాముఖి ఆ తర్వాత మనకి రాజశ్యామల ధూమావతి షోడసి అంటే లలితాదేవి అలాగే మనకు భువనేశ్వరి అమ్మవారు ఆ తర్వాత కమలాత్మక అమ్మవారు వీటిల్లో ఇవి కాకుండా ఇంకో రెండు దేవతలు ప్రత్యంగిరా వారాహి ఇవి ఈ మధ్య కాలంలో ఒక ఇరవై సంవత్సరాల నుంచి జనం అందరికి కూడా పబ్లిసిటీ అయ్యి తెలియక అపోహతో వీళ్ళంతా కూడా చిన్నమస్తా చేసేస్తుందండి బగలాముఖి ఆ మహాకాళిని మా చిన్నప్పటి నుంచి అనేవారు మహాకాళిని అడిగితే చాదబళ్ళు కూడా చేసేస్తారండి ప్రత్యంగిరైతే రివర్స్ చేసేస్తుందండి ఇట్లా అనవసరమైనటువంటి అపోహలన్నీ కూడా దశ మహావిద్యని ఈ యొక్క సప్తమాతృకల్ని అనడం జరిగింది వారాహి ప్రత్యంగర అమ్మవార్లు వాళ్ళు అలా ఎన్నటికి చేరు ఆ అమ్మవార్లంతా కూడా గౌరీదేవి గౌరీదేహ సముద్భవం అన్నాం అంటే గౌరీదేవి నుంచి పుట్టేది కాబట్టి వాళ్ళంతా కూడా సాక్షాత్తు పార్వతీదేవి ఆదిపరాశక్తి శివుడి యొక్క భార్య అయినటువంటి ఆ యొక్క గౌరీదేవి నుంచి పుట్టినవి కాబట్టి కనీసము గౌరీదేవి కూడా చాలా మంది తెలియక ఆ ఈ అమ్మవారు ఈ మేకలను కొయ్యాలండి కోళ్లను కొయ్యాలండి అని ఎలా మాట్లాడుతూ ఉంటారు ఇవంతా కూడా సకారాత్మక శక్తి సర్వ మంగళాలని ప్రసాదించేటటువంటి జగజ్జని పార్వతీదేవి ఎన్నడూ కూడా ఈ మాంసాలని మధుమాంసాలని ముట్టుకోదు అలాగే దశమహావిద్యలు కూడా అవి ముట్టుకోవు కానీ తెలియక వీళ్ళంతా కూడా వామాచార పద్ధతి కౌలాచార పద్ధతి అని చెప్తూ మటన్ పెట్టాలా చికెన్ పెట్టాలా బాటలు పెట్టాలా పంచమకారాలు అంటూ పిచ్చి పిచ్చివన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు అటువంటి చెప్పినటువంటి వాళ్ళంతా కూడా డౌన్ఫాల్ని మనం క్లియర్గా చూసాం మన కళ్ళ ముందే ఈ రెండు మూడు సంవత్సరాలను ఆ దేవాలయాల నుంచి వాళ్ళని గెంటి వేయడం కూడా పూజారులు అంత అవమానం కూడా వాళ్ళకి జరిగిందనమాట ఇవన్నీ అవసరం లేదు వాళ్ళకి మరి రాయి క్షుద్రశక్తులు అంటే లోయర్ ఎనర్జీస్ మరి నేను చెప్పినటువంటి దశమహావిద్యను ఈ ప్రత్యంగరా వరాహి అమ్మ అమ్మవార్లు వీళ్ళంతా కూడా హైయర్ ఎనర్జీస్ అనమాట సో మనకి మానవుడి ఎనర్జీ కంటే కూడా దిగువనున్నటువంటి ఎనర్జీస్ని లోయర్ ఎనర్జీస్ అంటారు మనం మీడియం మీడియం ఎనర్జీ మనం సో మనము ఎప్పుడైతే ఈ సాక్షి అనేటటువంటి యక్షిణి ఆ అమ్మవారిని చాలామంది పూజ చేస్తారు దానికి అసలు వాటి విధి విధానాలే తెలియదు ఎవరికి కూడా వీళ్ళు ఏం చెప్తారంటే మూత్రం తాగాల వాళ్ళ మూత్రాన్ని తినాలా పిచ్చి పిచ్చివన్నీ చెప్తారు అలాగే కొంతమంది ఈ క్షుద్ర ఆ రక్తం అన్నాన్ని అడుగుద్ది అమావాస్య రోజున అడుగుద్ది అది అడిగినప్పుడు మీరు తెచ్చి పెట్టాలా ఇలాంటి నాన్సెన్స్ అంతా చెప్తా ఉంటారు మనకి చాలా మంది ఈ యొక్క క్షుద్రశక్తి ఆరాధకుల్ని అంటే అవన్నీ మినిమం మ్యాజిక్స్ అనమాట ఇలా గాలిలో శివలింగాలు తీయడం నోట్లో నుంచి శివలింగాలు తీయడం విభూతి సృష్టించడం అలాగే ఇలా అడ్డోలను సృష్టించడం అవన్నీ కూడా మామూలు జన విజ్ఞాన వేదిక వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తూ ఉండేవారు వీళ్ళు కూడా ఈజీగా ట్రిక్స్తో చేసేవారు సో మయనార్ అనేటటువంటి ఒక ఊరుంది అది గౌహతికి ఎనభై కిలోమీటర్ల దూరంలో అస్సాంలో ఉంది అక్కడ గ్రామ గ్రామం మొత్తం అంతా కూడా కుటీర లాగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేతబళ్ళు చేయడము విడిపించడము ఆ ఊరే అసలు చేతబళ్ళ ఊరు అంటూ చెప్పుకోవడం వస్తున్నాం అలాగే కరోలి సర్కార్ అని చెప్పేసి చేతబళ్ళు తీసేస్తారని చెప్పేసి ఈ వీళ్ళంతా కూడా యూపీలో ఉన్నారని చెప్పి వెళ్ళడం అలాగే వాళ్ళు కూడా చేతబళ్ళు పట్టిన వాళ్ళు జుట్లు పట్టుకొని లాగడం ఇలా రకరకాలుగా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తూ ఉంటారు అసలు చేతబడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే బట్ డెవలప్మెంట్ ఆగిపోతుంది బాగా వ్యాపారంలో నెంబర్ వన్గా ఎదిగిపోతున్నటువంటి వాళ్ళు వాళ్ళు సడన్గా అప్పులు పాలవడం ఇతరుల చేత మోసపుంపబడడం అండ్ ఏదో ఒక విధమైనటువంటి భయంకరమైనటువంటి క్రానిక్ డిజీజ్ రావడం ఆ డిజీజ్ సడన్గా క్యాన్సర్ వ్యాధి లాంటిది రావడం ఆ వ్యాధుల ద్వారా మనం హాస్పిటల్కి వెళ్ళినా నార్మల్ ఉంది అని చెప్పడం వాళ్ళు ఆ తర్వాత మనం టెస్ట్ చేసుకున్నా కూడా నార్మల్ ఉందండి అంటారు సో ఈ రకంగా ఈ అసలు చేతబళ్ళు ఉన్నాయా లేవా ఈ చేతబళ్ళ ప్రయోగాలు ఏమిటి ఇవన్నీ కూడా మనము క్రమేపీ మనం తెలుసుకుందాం వాటి ప్రభావాల వల్ల రాత్రులు పిశాచాలు కనబడడం రక్త మాంసాలు కనబడడం సౌండ్స్ వినబడడం హాలిసినేషన్ లాగా ఇన్ఫాక్చులేషన్ లాగా ఉండడం ఇవన్నీ జరుగుతున్నాయి వీటినన్నీ కూడా పన్నెండు ద్వాదశ రాసుల మీద ఈ యొక్క సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ చేతబళ్ళు చేసుకుని చేతబళ్ళు చేసిన వాళ్ళ చేంజ్ చేయబడినటువంటి వాళ్ళ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది వాళ్ళ డెవలప్మెంట్ ఆగిపోతుందా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఒక్కొక్క రాశి వారిగా కన్యా రాశి ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా భార్యాభర్తల మధ్య కొట్లాటలు ఎక్కువగా జరుగుతున్నాయండి ఒకే ఇంట్లో ఉంటూ కూడా భార్యాభర్తలు మాట్లాడుకోకుండా వాట్సాప్తో ఒకళ్ళొకళ్ళు షాట్లు పంపించుకోవడము ఆ తర్వాత మెసేజెస్ అనేటటువంటివి ఈ రకంగా కన్వే చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది ఆర్థికంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో గురుగ్రహం బ్రహ్మాండంగా ఉన్నప్పటికీ కూడా ఆదాయాలు బాగా పెరిగినప్పటికీ కూడా ఖర్చులు అనేటటువంటివి చాలా అధికంగా చేసుకుంటున్నాడు గురుడు జూన్ రెండు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కేంద్రంలో ఉంటాడు ఆ తర్వాత ఆ నుంచి లాభంలోకి వస్తాడు కాబట్టి గురుబలము అధికంగా ఉండడం వల్ల మనకి జూన్ రెండు తర్వాత రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి భార్యాభర్తల మధ్య గొడవలు కొట్లాటలు అపార్థాలు చేసుకోవడము ఇలాంటివన్నీ కూడా తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారికి అందరికీ కూడా షష్టస్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం నవంబర్ ఇరవై ఐదు వరకు మీ శత్రువుల బాధన్ని శత్రువుల నుంచి మిమ్మల్ని రక్షిస్తూ వస్తుంది అందువల్లనే చేతబళ్ళు బాధలు ఈ చిల్లంగి బాధలు ఉన్నప్పటికీ కూడా మీరు ఈ యొక్క బాధలు అనేటటువంటివి మీకు అనిపించవు ఆ తర్వాత నవంబర్ ఇరవై ఐదు దాటిన తర్వాత చూడండి కావాల్సే మీకు ఎదుగుదల ఆగిపోతుంది ఏవో సమస్యలు పనులు ఆగిపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అలాగే సప్తమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన మనకి ఏమవుతుందంటే పనులన్నీ లేటుగా ఉండడము మళ్ళీ భార్య సప్తమ స్థానేషు శని కలత్రపుత్ర శత్రుత్వ కారణమైన మహా అన్నారు దానివల్ల భార్యాభర్తల మధ్య కొట్లాట్లు ఫైటింగ్లు ఇవన్నీ కూడా జరుగుతాయి అండ్ ఎక్కువ లాభాలు వస్తాయి అనేటటువంటి నమ్మకంతో వ్యాపారంలో మీరు బాగా పెట్టుబడులు పెట్టడము అవి చెడ్డ పర్సన్స్ రాంగ్ పర్సన్ ద రైట్ పార్టీ రైట్ మ్యాన్ ద రాంగ్ పార్టీ అన్న చందన మీరు చెడ్డ వాళ్ళతో దోస్థానాలు చేయడము ఆ తర్వాత దాని ప్రభావం వల్ల మీరు నష్టపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి ముఖ్యంగా భర్తల తీసుకునేటటువంటి కొన్ని తెలివి తక్కువ నిర్ణయాల వల్ల లేదా భార్య తీసుకునేటటువంటి కొన్ని మొండి తెలివి తక్కువ నిర్ణయాల వల్ల స్వయంగా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇతరులు పెద్ద మనుషులు చెప్పింది పోలీస్ ఆఫీసర్లు చెప్పింది లేకపోతే ఈ యొక్క జడ్జిలు చెప్పింది వినకుండా సొంత కవిత్వాలు చేసుకుని తమ జీవితాలను తామే పాడు చేసుకునేటటువంటి వాళ్ళు అవుతారు కాబట్టి ఈ రకంగా ఈ యొక్క కన్యారాశి వారి పిల్లలు కూడా మొండిగా వీళ్ళు ఉండడము తల్లిదండ్రులే సరిగ్గా లేనప్పుడు మూల వృక్షాలు సరిగ్గా లేనప్పుడు ఈ యొక్క పిల్లలు కూడా గాడి తప్పడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అండ్ ఈ యొక్క చేతగ చేతబడి ఈ దుష్టగ్రహ ప్రభావాల వలన ఏమవుతుందంటే మీకు ఈ యొక్క అక్రమ సంబంధాలు ఏర్పడడాలు కొంతమందికి మగవాళ్ళకి ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి స్త్రీ సంభోగము స్త్రీల పరిచయాలు అనేటటువంటివి అందరూ కూడా వస్తారు శాస్త్రం ఇది ఎప్పటి నుంచో చెప్తుంది అని స్త్రీ సంగమము విధవా రాహు ఉన్నట్లయితే సప్తమ స్థానంలో విధవా సంభోగము ఇలాంటివన్నీ కూడా కేవలము ఈ యొక్క మనకి ఈ యొక్క చేతబళ్ళు చిల్లంగులు దుష్టగ్రహ ప్రభావాలు లోయర్ ఎనర్జీస్ ఇన్ఫ్లుయెన్స్లు వీటి వల్లే వస్తాయి కాబట్టి నాన్ ప్రాఫిటబుల్ బేసిస్తో మీ అందరికీ కూడా సేవ చేయడానికి ప్రపంచాంతా పేరు ఉంది నాకు ఏంటంటే ధనం కోసం మనం వెళ్ళం మన ఛానల్స్ అన్ని కూడా కేవలము ఒక టీమ్ వర్క్ వీళ్ళంతా కూడా చదువుకున్నటువంటి వాళ్ళు నా స్టూడెంట్స్ కాబట్టి ఈ ఎడిటర్స్ అవునాయండి ఛానల్స్ అవినీవర్ ఇన్ విచ్ ఎవర్ ఛానల్ ఐ కమ్ అవన్నీ వాళ్ళంతా కూడా ఒక సమాజ సంస్కరణ టు రెనోవేట్ ద సొసైటీ అండ్ రిఫార్మ్ ద సొసైటీతో ఒక టీమ్ వర్క్ లాగా చేస్తున్నారు సో ఐ షుడ్ బి వెరీ థ్యాంక్ఫుల్ టు దెమ్ అండ్ గ్రేట్ఫుల్ టు దెమ్ మరి అటువంటి వాళ్ళందరూ దీంతో మేము నాన్ ప్రాఫిటబుల్ అసెస్ బేసిస్తో మనకి జాతకాలనేటటువంటివి చెప్పడం జరుగుతుంది మోస్ట్ మోడర్న్ సైన్స్ ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేసి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకుని మీరు చేతబడుల పరిహారాలు ఇవన్నీ కూడా కపట మంత్రగాళ్ళ చేతుల్లో పడకండి మీకు చక్కగా గాన జగద్గురువులైనటువంటి ఆది శంకరాచార్యుల వారు దక్షిణామూర్తుల వారు గానగాపురం వెళ్ళండి దత్తాత్రేయ స్వామి వారు అక్కడ కూడా మీరు పూజారులు చెప్పేవి పూజలు పునస్కారాలు పురస్కారాలు అవసరం లేదు వాళ్ళకి అన్నదానాలు ఏడప్పులు ఇవ్వాల్సిన అవసరం లేదు కేవలము దర్శనమాత్రం ఎందుకంటే రియల్ గా జరుగుతుంటే చేసుకోండి కాబట్టి అటువంటి వాళ్ళు మీరు కానగాపురంలో వాళ్ళంతా కూడా అన్నదానం చేయాలా లేకపోతే ఇవన్నీ చాలా టీమ్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు పూజారులు మనకి డబ్బులు ఇస్తేనే లోనకి వెళ్ళనివ్వడం వెయ్యి రూపాయలు పౌర్ణమి రోజున వెళ్ళడం లేకపోతే కర్కసంగా వాళ్ళు బిహేవ్ చేయడము మనల్ని బయట గెంటేసేయడం ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట సో దేవాలయం ఒకళ్ళ ప్రాపర్టీ కాదండి ఇది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కర్ణాటక కంప్లైంట్ చేయండి వాళ్ళు కనుక ఏమైనా పిచ్చి పిచ్చు వేషాలు వేస్తే కాబట్టి పరిహారాలు దగ్గరికి వచ్చేసరికి వెళ్ళి అక్కడ నిద్ర చేయండి బయట భీమా అమరజానికి తెరానా లేదా మీరు చక్కగా ఇంట్లోనే ఓం దత్తాత్రేయ మహా అంటూ జపం చేసుకోండి నెవర్ ఎంకరేజ్ బ్రైబరీ బ్రైబరీని ఎంకరేజ్ చేయద్దు కాబట్టి మంచి పనులు చేసుకోండి పేదవారికి అనాథ పిల్లలకి తర్వాత వికలాంగులకి సాధువులకి మీరు చక్కగా సా దానాలు చేసుకోండి బ్రహ్మాండంగా దత్తాత్రేయ స్వాముల వారు జగద్గురువుల యొక్క కృపతో మీరు మంచిగా అయిపోతారు శుభమస్త